తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hello viewers, welcome back to Suman TV. ఈ రోజు మనతో ఉన్నారు BVSSR Reddy గారు. సార్తో మాట్లాడదాం. Hi sir.
Shivo
Sir, ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు, బిజినెస్ చేస్తున్న వాళ్ళు ఎక్కువగా money attraction కలగాలి అంటే ఏం చేయాలి అని BVSSR గారిని అడగమని చెప్పేసి కామెంట్స్ కూడా పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇందులో కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంటూ ఉంటుంది కదా, మరి ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటారు?
Shivom, welcome to my home lucky home, Vedic Mahavastu and Manisutra. ఇక్కడ బిజినెస్ అంటే వ్యాపారము, దీంట్లో కస్టమర్ అట్రాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
అని అంటే ఎవరు ఎంతమంది కస్టమర్లను అట్రాక్ట్ చేసుకోగలుగుతారు అంటే వాళ్ళ ప్రిమైసెస్లోకి ఎంటర్ అయ్యాక అప్పుడు వాళ్ళ వస్తువులు చూడడం, కొనడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతవరకు రావాలి. వీటిని కస్టమర్ అట్రాక్షన్ అంటారు. కాబట్టి ఈ కస్టమర్ అట్రాక్షన్ను మనము పొందాలి బిజినెస్లో అని అంటే వాళ్ళకు ప్రధానంగా వాస్తులో చూడవలసింది ఏంటంటే నార్త్, ఉత్తరం. మనకు ఉత్తరము దిశకే ఉత్తరం అనే పేరు ఎందుకు పెట్టారో మీకు దాని వెనక చాలా పెద్ద చరిత్రే ఉంది. పాత ఇప్పుడంటే అన్ని మెయిల్స్, ఎస్ఎంఎస్లు ఇవన్నీ వచ్చాయి. ఒకప్పుడు ఏం రాసేవాళ్ళు? ఉత్తరాలు అని చెప్పేవాళ్ళు. అని అంటే ఒక ప్రశ్నకు జవాబును ఉత్తరము అంటారు. చిన్నపిల్లలకు మన పరీక్ష రాసేవాళ్ళు చూడండి, కింది ప్రశ్నలకు ఉత్తరాలు రాయండి అని చెప్తారు. అని అంటే ఉత్తరం అంటే ఏమిస్తుంది అది? దానికి ఒక సొల్యూషన్ ఇస్తుంది. ఆ సొల్యూషన్ మీ లైఫ్లో డబ్బుకు సంబంధించింది కావచ్చు, లేకపోతే కస్టమర్కు సంబంధించింది కావచ్చు, లేకపోతే ప్రమోషన్కు సంబంధించింది కావచ్చు, మనీ బ్లాకేజెస్, లోన్కు సంబంధించింది కావచ్చు, అలాగే మెంటల్ టెన్షన్ అంటే మానసిక ప్రశాంతతకు సంబంధించింది కావచ్చు. కాబట్టి నార్త్ ఎప్పుడు కూడా ఒక కస్టమర్ అట్రాక్షన్కు ప్రధానంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక్కడ బిల్ కౌంటర్ ఎవరైతే ఉంటారో బిల్ కౌంటర్ చేసేటప్పుడు వాళ్ళు వీల్ చైర్ లాంటిది పెట్టుకుని కస్టమర్లతో మాట్లాడేటప్పుడు ఈస్ట్కి తిరగడం, డబ్బులు వసూలు చేసుకోవడం, మనీ ట్రాన్సాక్షన్ లేదా వాళ్లకు అమౌంట్ చూసుకోవడం లాంటివి, ఆ క్యాష్ ప్రింట్ తీసి రిసీట్ ఇవ్వడం లాంటిది నార్త్కు పెట్టుకున్నట్లయితే సరిపోతుంది. ప్లస్ వీటితో పాటు నార్త్ మనకి ఉన్నటువంటి ప్లానెట్స్ మనం చూసుకుంటే ప్రధానమైనటువంటి ప్లానెట్ నార్త్లో సెంటర్లో బుధుడు ఉంటాడు, అంటే మెర్క్యూరీ. బుధుడు బిజినెస్కి అధిపతి, ఈయన గ్రీన్ కలర్లో ఉంటాడు. సో ఇక్కడ ఈ బుధ దైవం ఏదైతే ఉంటుందో మనము ఆయన్ను మనం మచ్చిక చేసుకోవాలి ఆయన్ను అని అంటే ఇతనికి శుక్రుడు తోడవ్వాలి. శుక్రుడు అంటే క్యాష్ ఫ్లో, డబ్బులు. కాబట్టి ఏం చేయాలి? బుధుడిని మనము మన నార్త్ అని చెప్పుకున్నాం, ఉత్తరానికి, ఉత్తరంలో సెంటర్లో ఉంటాడు అని అంటే కుబేరుడు పక్కనే ఉంటే కుబేరుడు పక్కగానే బుధుడు, వీళ్ళిద్దరు పక్క పక్కగా ఉంటారు. సో వాళ్ళిద్దరిని చూస్తూ మనము శుక్రుడికి సంబంధించినటువంటి ఇక్కడ అత్తరు అని అంటే ఆల్కహాల్ ఉండదు ఇందులో, ప్యూర్ అత్తరు అని అంటాం కదా, అలాంటి అత్తరు అన్నట్టు ఇది. కాబట్టి ఈ అత్తరును మనము ముక్కుకు రాసుకోవాల్సి ఉంటుంది. మనము తీసేసి ముక్కుకు అత్తరును మనం రాసుకొని ఉండాలి. ముక్కు వచ్చేసి బుధుడు అవుతాడు, అత్తరు వచ్చేసి శుక్రుడు అవుతాడు. ఇందులో మీరు చూసినట్లయితే ఈ అత్తరు ఎటువంటిది కావాలి అని అంటే చందనం నుంచి చేసింది కావాలి, వైట్ శాండిల్.
ఓకే.
కాబట్టి శాండల్ వుడ్, శాండల్ వుడ్లో గురువు ఉంటాడు.
కాబట్టి గురువు ఏంటంటే మీరు ఏ మాట చెప్తే అది వింటారు. కస్టమర్ చెప్పిన తనకి ఇది వద్దండి, ఈ వస్తువు తీసుకోండి అంటే తీసుకుంటాడు.
హ్మ్.
వేలు చూడండి, వేలులో ఈ వేలులో గురువు ఉంటాడు. నువ్వు ఇటు రా అంటే రావాలి, నువ్వు ఇటు పో అంటే పోవాలి.
హ్మ్.
కాబట్టి సక్సెస్ విక్టరీకి కూడా ఈ రెండు వేళ్ళు చూపిస్తారు. కాబట్టి ఈ వేలులో గురువు ఉంటాడు అన్నట్టు మనకు.
హ్మ్.
కాబట్టి ఈ గురువు యాడ్ అవుతారు. ఒకవేళ మీకు ఆ అత్తరు దొరకలేదని అంటే చందనం పౌడర్ ఉంటుంది, మనం పూజలో వాడే చందనం ఉంటుంది కదా, శాండల్వుడ్ పౌడర్, వాటిలో ఈ అత్తరు వేసి కలిపి కూడా ముక్కుకు పట్టించుకోవచ్చు.
హ్మ్.
సో ఇక్కడ ముగ్గురిని మనము అనుకూలంగా చేసుకున్నట్లయితే వాళ్ళు మన వ్యాపారానికి అనుకూలత తీసుకొని వస్తారు. ఉత్తరాన్ని చూసుకోవాలి ఫస్ట్. ఈస్ట్ను చూసినట్లయితే ఆరోగ్యము, చదువు, ప్రజల్లో ఖ్యాతి. డైరెక్ట్గా డబ్బు ఇవ్వదు ఈస్ట్, వాటి నుంచి డబ్బు చేసుకోవాలి. కానీ మనం నార్త్ చూసినట్టయితే క్యాషియర్ డైరెక్ట్ క్యాష్ ఎత్తుకొని వస్తారు.
ఓకే. <laughs> హ్మ్.
అది ఇండైరెక్ట్గా చర్నింగ్ చేసుకోవాలంటే మనం ఈస్ట్ని చూసామనుకోండి, మీకు నెయ్యి అడిగితే పాలు ఇస్తారు. మీరేం చేయాలి?
హ్మ్.
పాలు కాచుకోవాలి, వాటిని చల్లార్చినాక తోడేసుకోవాలి, పెరుగు అవ్వాలి, పెరుగు నుంచి మజ్జిగ చిలుక్కోవాలి, మజ్జిగ నుంచి వెన్న అవుతుంది, వెన్నను కాంచుకుంటే నెయ్యి అవుతుంది. ఈ ప్రాసెస్
అవకాశాలొస్తాయి. వాటి నుంచి మనీ జేసుకోవాలి.
money చేసుకోవాలి.
హ్మ్.
అక్కడ కూడా మనీ వస్తుంది కాదని కాదు, కానీ ప్రాసెస్ ఉంది కదా.
హ్మ్.
ఆ ప్రాసెస్ చేసుకోవడానికి మీకు ఓపిక లేకపోయినా ఎత్తిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అదే నార్త్ అనుకోండి, మీకు నెయ్యి కావాలా తీసుకో బాబు అని ఇచ్చేస్తారు.
హ్మ్.
డైరెక్ట్ ఏం కావాలో అది ఇచ్చేది నార్త్. అందుకే మీ మనందరి ఫేవరెట్ దిశ నార్త్ అవ్వాలి, ఎందుకంటే అందరికీ రెడీమేడ్ కావాలిగా. అఫ్కోర్స్ దీనికి ఒక ప్రాసెస్ ఇది ఉండొచ్చు, కానీ ఆ ప్రాసెస్లో టైం పడుతుంది. ఆ టైం లోపల నీ పక్కవాడు నీ బిజినెస్కి ముందుకు వెళ్తుంది. కాబట్టి అలాగా. కాబట్టి కస్టమర్ అట్రాక్షన్ మనం చేసుకోవాలనంటే ఈ టెక్నిక్ ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. వీటితో పాటు ఎప్పుడు కూడా ఎక్స్ట్రా ఏంటనంటే వచ్చిన కస్టమర్కు మన స్టాఫ్కు ఎలా ట్రైనింగ్ ఇవ్వాలనంటే నవ్వుతూనే మనము రెస్పెక్ట్ ఇవ్వాలి.
హ్మ్.
కస్టమర్ is nothing but మనకు గాడ్.
హ్మ్.
అంటే మన కస్టమర్ ఎవరైతే వస్తారో ఆయన దేవతతో సమానం. దేవుడు వస్తే ఎవరైనా మనము హ్యాపీగా ఉంటామా, ఏడ్చుకుంటూ ఆహ్వానం పలుకుతామా? చాలా హ్యాపీగా ఉంటాం.
చాలా హ్యాపీగా ఉంటారు.
కాబట్టి అలాగా ఉండాలి, ఆ ఉత్సాహం ఉండాలి, హ్యాపీనెస్ కావాలి. నీరసము తర్వాత మనలో ఆ అలసట అనేది కనపడకూడదు. మిమ్మల్ని చూస్తే వాడు వెళ్ళిపోతాడు.
హ్మ్.
వచ్చేవాడికి మీలో ఎనర్జీని చూసి వాడిలో ఎనర్జీ రావాలి, వాడు మీ వస్తువు కొనుక్కొని వెళ్ళాలి.
హ్మ్.
కాబట్టి బిజినెస్లో కస్టమర్ అట్రాక్షన్ చేయడానికి ప్రధానంగా వాడబోయే టెక్నిక్ ఇది. వీటితో పాటు కొన్ని కరెక్షన్స్ చేసుకోవాలి. ఏంటి ఆ కరెక్షన్స్ అంటే, నార్త్ జలతత్వం, జలానికి సంబంధించిన దిశ.
హ్మ్.
డబ్బును నీటితో పోలుస్తారు. మన పెద్దలు చెప్పేవాళ్ళు, అరే డబ్బుని అదేంట్రా నీళ్ళ మాదిరి ఖర్చు పెడుతున్నావు అని చెప్తారు.
హ్మ్.
అలాగే వాటర్ బాటిల్స్ మనం చూస్తాం కదా, ఒక వాటర్ బాటిల్ ఇది 1 లీటర్ వాటర్ తయారవ్వాలని అంటే 3 లీటర్ల వాటర్ వేస్ట్ చేస్తారు. కాబట్టి మీరు సగం దాగి చాలామంది పడేస్తారు వాటర్. అలా పడేయకూడదు. అలా పడేస్తే అక్కడ నీటిని పడేయడంతో ముగ్గురిని మీరు చెడ్డ చేసుకుంటారు. ఒకటి వీనస్, శుక్రుడు చెడ్డగా అయిపోతాడు, మూన్ మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. కాబట్టి నీటిని సేవ్ చేయాలి.
హ్మ్.
అలాగా నార్త్ జలదిశ అని మనం ఏదైతే చెప్పుకుంటున్నామో జలదిశకు సంబంధించిన కలర్ మనం చూసుకుంటే బ్లూ.
హ్మ్.
సముద్రం ఏ రంగులో ఉంటుంది? నీలి రంగులో ఉంటుంది. కాబట్టి బ్లూ కలర్ కార్పెట్ వెల్కమ్ది వేసుకోవచ్చు నార్త్కు, మీ షాప్ నార్త్కు ఉంటే.
హ్మ్.
అలాగే అక్కడ మనకు ఎల్ఈడి లైట్స్ నార్త్కి బ్లూ కలర్ లైట్స్ వేసుకోవచ్చు. అది కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది. మీరు చూసే ఉంటారు, పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెడుతుంటారు, కళ్ళకు ఎఫెక్ట్ ఇచ్చేంత లైట్స్ పెడతారు వాళ్ళు అట్రాక్ట్ చేయడానికి. అదంతా న్యాచురల్గా మనిషి, మనం ఇందాక అడిగారు కదా మీరు కలర్స్ ఎక్కువ ఇష్టపడతారని, ఏది బ్రైట్గా ఉంటే అటు వెళ్తారు.
అవును.
కాబట్టి అలాగా మనం షాపును నార్త్ను అందంగా అలంకరించుకోవాలి.
అంటే సార్ ఇన్ని కోణాలు ఉన్నాయి కదా, ముఖ్యంగా చూస్తాం అందులో ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క విధమైన కోణం ఉంటుంది ముఖ్యంగా వాస్తులో.
అవును,
సో ప్రతి ఒక్క మనిషికి సేమ్ వాస్తు ఉండదు. సో వీడియో చూడడం ద్వారా ఒక్కొక్కరికి అవగాహన అయితే వస్తుంది, కానీ వాళ్ళ లైఫ్లో ఎలా చేసుకోవాలి అనేది తెలియదు.
ఎలా చేసుకోవాలి?
దీనికి సంబంధించి ఈ వాస్తు ప్రోగ్రామ్ అనేది జరగబోతుందని తెలిసింది. సో అది ఏ విధంగా ఉండబోతుంది, మన ఆడియన్స్కి ఏ విధంగా యూజ్ అవబోతుంది, కాస్త మనతో షేర్ చేసుకుంటారు.
ఈ 21st online offline హైదరాబాద్లో క్లాసెస్ పెట్టడం జరిగింది. నెక్స్ట్ మంత్ విజయవాడ, వైజాగ్, తర్వాత తిరుపతిలో ఉంటాయి మేలో. సో ఇక్కడ విషయం ఏంటంటే ఈ క్లాస్కి అటెండ్ అయిన వాళ్ళకి మనము ఇంటిది వీడియో లేదా షాప్ అనుకోండి, షాపుది వీడియో, పేపర్ మీద ఒక రఫ్ ప్లాన్, ఎన్ని అడుగులు హాల్ ఉంది, కిచెన్ ఉంది, తర్వాత మనకు టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయని మార్క్ చేసుకోవడం, తర్వాత వాటి లొకేషన్, ఈ మూడు, తర్వాత ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉంది, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, ఇవి మనకు ఆ డేటా మనకి ఇచ్చినట్లయితే దానికి వాళ్ళకు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతో వాళ్ళకు పర్పస్ కూడా రాయాలి, ఏంటి ప్రాబ్లం అండ్ పర్పస్. ఇప్పుడు అందరి ప్రాబ్లంలు ఒకేలా ఉండదు. ఒకడికి డబ్బు ఉంటుంది కానీ ఆరోగ్యం ఉండదు, ఇంకొకటికి ఆరోగ్యం బాగుంటుంది కానీ సంపాదన ఉండదు, ఇంకొకటి ఆరోగ్యం సంపాదన ఉన్న మనశ్శాంతి ఉండదు, మెంటల్ టెన్షన్స్ ఉంటాయి.
అవును. <laughs>
కాబట్టి ఇలా ఎవరి ప్రాబ్లం ఎవరిది అనేది మనం ముందుకు కట్టాలి. కాబట్టి వాళ్ళకి ఆ ప్రాబ్లం రాసిస్తే దానికి మనం ఒక 2-3 సొల్యూషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే కరెక్షన్స్, ఆ ఇంటిని ఉంచాలా మార్చాలా, ఒకవేళ మార్చుకోవాలి అని అంటే ఏం మార్చుకోవాలి, అసలు అది 100కు 100% విరుద్ధంగా ఉంది, ఇందులో ఎదుగు బొదుగు ఉండదు, 10 సంవత్సరాలు ఉన్నా అలాగే ఉంటుందంటే నిర్మోహమాటంగా ఇల్లు చేంజ్ అయిపోవాలి.
ఫస్ట్
అద్దె ఇళ్ళు అయితే. ఒకవేళ సొంత ఇల్లు అయితే వాటికి పర్మనెంట్ మార్పులు చేసుకోవాలి, రైట్.
ఓకే.
పర్మనెంట్ మార్పులు అనుకూలంగా లేనప్పుడు పరిహారాలు చేసుకోవాలి, సెకండ్ ఆప్షన్, రైట్. ఆ రకంగా కాబట్టి ఏ స్టేజ్లో వాటి ఎఫెక్ట్ ఉంది, ఎంత సివియారిటీ ఉంది అనే దాన్ని బట్టి ఆ రెమెడీస్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది.
Okay.
ఇవి మనం రెగ్యులర్గా ఇవ్వాలని అంటే చాలా ఖర్చు అవుతుంది, కానీ క్లాస్లో మీరు వచ్చినప్పుడు మీకు ఆ క్లాస్లో నాలెడ్జ్ ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time తక్కువ మీరు ఇప్పుడు ఏదైతే క్లాస్కు పే చేసి వస్తారో దాంతోనే ఈ రిపోర్ట్స్ అన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది.
Wonderful sir. So ముఖ్యంగా సార్ చెప్పిన విధంగా పరిహారాలు అయి ఉండొచ్చు, సెకండ్ ఆల్టర్నేటివ్ ఆప్షన్స్ అయి ఉండొచ్చు. అయితే మీ లైఫ్లో మీకు సంబంధించి ఎటువంటి ప్రాబ్లం మీరు ఫేస్ చేస్తున్నారు, దానికి సొల్యూషన్ ఏంటి అని తెలుసుకోవాలన్నట్లయితే తప్పకుండా మీరు ఈ వర్క్షాప్కి పార్టిసిపేట్ చేయాలి అండ్ తప్పకుండా మీరు సార్ని కలిసి తీరాలి. సో దానికి సంబంధించిన వివరాల కోసం మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోవచ్చు. తప్పకుండా 21 ఏప్రిల్ జరగబోయే ఈ వర్క్షాప్ని అయితే మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఆన్లైన్ పరంగా కూడా మీకు ఉంటుంది కాబట్టి దూరంగా ఉన్నా కూడా ఈ క్లాస్ని మీరు జూమ్ ద్వారా అటెండ్ అయ్యి మీకు సంబంధించిన వివరాలు అనేవి మీరు సార్తో షేర్ చేసుకుని సొల్యూషన్ అయితే తీసుకోవచ్చు. Thank you so much for the wonderful information sir.
Shiva.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.